అధికాంచి మధ్య తరుణీం, కంచి లేకుండా కామాక్షి లేకుండా శ్లోకం రాయడు. కాంచీనగరం మధ్యలో ఉన్న తరుణి నిత్య యవ్వనం. మన దేవతల చిత్రాలన్నీ మీరు చూడండి, నిత్య యవ్వనం. మనం మరి అలా ఉండమే. దేవతలు వేరు, వారు ఏదో నిత్య యవ్వనం కాదు. నీ మనస్సులో ఆధ్యాత్మిక ఆనందం పొందగలిగితే నువ్వు నిత్య యవ్వనంతో ఉంటావు. కావాలంటే మీరు రవిశంకర్ మహానుభావుడు, జగ్గి వాసుదేవు సద్గురు, పరమవృద్ధుల్లా కనిపించేటువంటి రమణ మహర్షి మీరు చూడండి, ఆ చిత్రపటాలకేసి తదేకంగా చూడండి, వాళ్ళు ఒక నిత్య యవ్వనం, నిత్య తేజస్సు కనిపిస్తుంది. ఎందుకంటే ఆధ్యాత్మిక ప్రభ లోపల వెలుగుతూ ఉన్నప్పుడు ముసలితనం అనేది ఊరికే శరీరానికే తప్ప వారి కళ్ళల్లో ఉండదు, వారి తేజస్సులో ఉండదు. నిత్యం యవ్వనంలాగే ఉంటాడు ఆయన, ఎన్ని ఏళ్ళైనా రాని. అంటే ఈ సహజమైన వైరాగ్యం ఎవరి మనస్సులో వస్తుందో వారు అమ్మవారికి దగ్గరవుతారు, వారు నిత్య యవ్వనంతో ఉంటారు. వాడికి 80 ఏళ్ళు ఉన్నా సరే నరం వర్షీయాంసం నయన విరసం నర్మసుజడం తవాపంగాలోకే పతితమనుధావంతి శతశక గళద్వేణీ బంధాక కుచకలశ విస్రస్త నిచయాక హఠాత్రుట్యత్కాంచ్య విగళిత దుకూల యువతయక. నరం వర్షీయాంసం, 80 ఏళ్ల ముసలాడైనా సరే, నయన విరసం కళ్ళకి చికాగ్గా అసహ్యంగా కనపడుతున్నవాడైనా సరే, నర్మసు జడం సరసంగా మాట్లాడడం చేతకాని వాడైనా సరే, పరమ విరసుడు మొండి అయినా సరే, అమ్మవారి యొక్క కరుణ వాడి మీద ప్రసరించింది అంటే వారిని చూడగానే యువతులైన స్త్రీలు కూడా గళద్వేణీబంధం జుట్టుముడి వీడిపోతున్నా పట్టించుకోకుండా, కుచకలశ విస్రస్త నిచయాక వక్షస్థలం మీద వస్త్రాలు జారిపోతున్నా బయట జారిపోతున్నా పట్టించుకుంటున్నా, గళద్వేణీబంధాక కుచకలశ విస్రస్త నిచయాక హఠాత్రుట్యత్కాంచ్య నీవీబంధం వీడిపోతున్నా పట్టించుకోకుండా వారి వెనకాల పడతారు. ఆ ఆకర్షణ అటువంటిది. అంచేత అమ్మవారి యొక్క ధ్యానం మనకు అవసరమా? జుట్టుకు రంగేసుకోవడం, మీసాలు ఇంకా ఎర్రగా నల్లగా ఉండాలని ఇంకాస్త దిద్దుకోవడం, చెంపలు తెల్లబడిపోతున్నాయేమో అని దిద్దుకోవడం, యంగ లుకింగ్గా ఉందామని ప్రయత్నం చేయడం అవసరం. ఈ యంగ లుకింగ్ మనకు అవసరం లేదు, అమ్మవారి లుకింగ్ తప్ప. అదే మనం గ్రహించాల్సిన విషయం. మధుర ధనుష మహీధరజుష, ఆ ప్రయోగాలు చూడండి ఎంత అందంగా ఉంటాయి. మధుర ధనుష మహీధరజుష నందామి సురభిబాణజుష, మధుర ధనుష మహీధర జనుష నందామి సురభిబాణజుష చిద్వపుష కాంచిపురే కేళిజుష బంధుజీవకాంతిముష. ఇది తృతీయ విభక్తమా? జనుష, జుష, ముష, ఇవన్నీ తృతీయ విభక్తి. ఎవరి చేత మనకి నందామి, నందామి అంటే ఆనందించుచున్నాం. ఎవరి చేత మనం నిజమైన ఆనందం పొందగలుగుతున్నాం అంటే మధుర ధనుష, మధురమైన ధనుస్సు ధరించింది ఆవిడ. ఆవిడ చేతిలో ఉన్న విల్లు అది బాణాల, పువ్వులు బాణాలు, పువ్వులు బాణాలు ఏమిటి, చెరుకు విల్లు ఏమిటి, ఎవరిని హింసించడానికి ఆవిడ పూనుకోవట్లేదు.